ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నువ్వు ఏ శాంతి కోసం అయితే వెతుకుతున్నావో ఆ శాంతి నీ హృదయంలోనే ఉన్నది. భగవంతుడు మన హృదయంలో లేకపోవడం వలన తెలియకపోవడం కాదు, మన అలవాట్ల యొక్క వేగం వల్ల, తలంపుల యొక్క వేగం వల్ల, రాగద్వేషాల యొక్క వేగం వల్ల, మనోనిగ్రహం కానీ ఇంద్రియ నిగ్రహం కానీ లేకపోవడం వల్ల మనకి అది తెలియబడట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు లేవంగానే నీకు నేనంటే ఈ దేహ భావన కలుగుతుంది. అంటే నీకు ఈ దేహంతో తాదాప్యం చెందుతున్నావు, వాళ్ళతోటి వీళ్ళతోటి నువ్వు తాదాప్యం చెందుతున్నావు. ఈ తాదాప్యము పొందడమే ఈ అహంకారం యొక్క లక్షణము. కాబట్టి వ్యక్తి భావన పెరిగే ఆలోచనలకి మనం దూరంగా ఉండాలి. అందుకే అంటారు భగవాన్ రమణులు, నీ మనస్సులో ఉన్న గొడవలకిను ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానానికి, ఆ ఒరిజినల్ I ఏదైతే ఉందో దానికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి నీ మనస్సులో ఉన్న గొడవలు నువ్వు లెక్క చేయాల్సిన అవసరం లేదు. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ నువ్వు వచ్చిన పని ఏదో అది చూసుకో. నువ్వు మనస్సు అనుకున్నప్పుడు కూడా నువ్వు మనస్సు కాదు, నువ్వు కాదు. మనస్సు విషయంలో ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నువ్వు ఆత్మని అన్వేషించు అంటారు రమణులు. నీ హృదయంలో ఉన్న ఆ చైతన్యానికి ఎటువంటి తలంపులు లేవు. ఆ చైతన్యానికి పునర్జన్మ లేదు, చైతన్యానికి కాలం లేదు, చైతన్యానికి చావు లేదు, చైతన్యానికి పుట్టుక లేదు. ఆ చైతన్యానికి మీరు నేను అనే బుద్ధి లేదు. ఆ చైతన్యానికి కర్తృత్వ భావన లేదు, ఎటువంటి సంకల్పాలు లేవు. లేనిపోని గొడవలన్నీ తీసుకొచ్చేది ఈ మనస్సే, ఈ దేహాత్మబుద్ధి కలిగిన ఈ అహంకారమే. నిజానికి ఈ మనస్సు కానీ, ఈ దేహం కానీ, ఈ ప్రపంచం కానీ ఇవి కేవలము నీడలు మాత్రమే, షాడోస్. ఇవన్నీ స్వప్నతుల్యము. అందుకే భగవాన్ చెప్తారు, ఈ దేహం ఉన్నప్పుడు కూడా ఈ దేహం మిమ్మల్ని అనుగ్రహించడం లేదు. ఏదైతే మిమ్మల్ని అనుగ్రహిస్తుందో ఈ దేహం మరణించాక కూడా అది ఉంటుంది. ఏదైతే మిమ్మల్ని అనుగ్రహిస్తుందో దానికి మరణం లేదు, పుట్టుక లేదు. ఇక్కడ ఈ దేహాత్మ బుద్ధితో ఈ సత్యము కాని దానిని మీరు సత్యంగా మీరు నమ్ముతున్న నమ్ముతూ ఉన్నంత కాలం ఈ చావులు తప్పవు, పుట్టుకలు తప్పవు, బాధలు తప్పవు, భారాలు తప్పవు, కష్టాలు తప్పవు, నష్టాలు తప్పవు. దుఃఖం తరిమి తరిమి మిమ్మల్ని పీడిస్తూనే ఉంటుంది. అంటే ఈ దేహాత్మ బుద్ధిలోంచి వీడు విడుదల పొందినంత కాలము వీడికి పునరపి మరణం, పునరపి జననం.
ఆ దేహాలను అంటే దే వస్త్రాలను మార్చుకుంటున్నట్టు ఈ దేహాల్ని మార్చుకుంటూ ఉంటాడు. అంటే వీడు విడుదల పొందినంత కాలము, అంటే నేనంటే దేహము అన్న ఆ మూల తలంపులోంచి వీడు విడుదల పొందనంత కాలము దేహం పుట్టిన తర్వాత చనిపోవడం ఎంత ఖాయమో, దేహం చనిపోయిన తర్వాత మళ్ళీ కొత్త దేహం రావడం కూడా అంతే ఖాయం. అందుకే చెప్తారు భగవాను, ఈ సంకల్పాలు తగ్గుతూ ఉంటే నీ అహంకారం కూడా తగ్గుతూ ఉంటుంది. అంటే ఆలోచనలు తగ్గుముఖం అయ్యే కొద్దీ నీవు అంతర్ముఖం అవుతున్నట్టు. ఈ దేహము కర్మ అనుభవించటానికి వచ్చిన మాట వాస్తవమే, కానీ దేహబుద్ధి నశించిన వెంటనే, ఆ శవబుద్ధి నుంచి నశించిన వెంటనే, అంటే ఈ దేహాత్మబుద్ధిలో నుంచి అనుగ్రహం చేత వీడు విడుదల పొందిన వెంటనే రాబోయే శరీరాలకి కూడా సరిపోయే కర్మ మీకు ఉన్నప్పటికీ అది కూడా కాలి బూడిదైపోతుంది. అందుకే చెప్తారు, ఈ దేహము మా ఈ శరీరము కట్టెలో కాలి మామూలు అగ్నిలో కాలి బూడిదైపోతుంది, కానీ ఈ దేహాత్మ బుద్ధి మాత్రం ఈ జ్ఞానాగ్నిలోనే అది బూడిద అవుతుంది. ఇప్పుడు మీరు ఏదైనా మీరు చింతిస్తున్నారు అనుకోండి, అదే మీరు అవుతారు. మీరు విషయాన్ని చింతిస్తున్నారు అనుకోండి, విషయం అవుతారు. అలాగే ఆత్మ చింతిస్తున్నారు అనుకుంటే అనుగ్రహం చేత ఆత్మే అవుతారు. అంటే నెమ్మదిగా బాహ్యానికి విజృంభిస్తున్న ఆ మనస్సుని ఆ విషయాలలోంచి దానిని మళ్ళించి వెనక్కు మళ్ళించి ఆత్మని చింతించేలా చెయ్యి అంటారు భగవాన్ రమణులు. అది ఎలా చేస్తావు అంటే నీ బుద్ధిని ఉపయోగించు, నీ వివేకాన్ని ఉపయోగించుకో, నీ జ్ఞానాన్ని ఉపయోగించుకో. ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఈ అడ్డంకుల్ని తొలగించుకుంటమే. ఇప్పుడు మీరు ఎవరో మీకు తెలియకుండా అడ్డు వచ్చేది ఎవరు? ఈ అహంభావమే అడ్డు వస్తుంది. కాబట్టి మీలో ఉన్న సుఖాన్ని పొందకుండా మీకు అడ్డు వచ్చేది ఈ అహంభావనే. కాబట్టి మీరు చేసే ప్రతి చర్య, ప్రతి చూపు, ప్రతి మాట ఆ అహంకార రహితంగా ఉండాలి. కానీ ఈ అహంకారాన్ని ఎవరు పోగొట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుచేత ఇష్టపడరు అంటే అదే వాడు అనుకుంటున్నాడు కాబట్టి. అదే అంటారు ఒక సందర్భంలో భగవాన్, లోపల ఉన్నటువంటి ఆ సత్యాన్ని తెలుసుకోవటానికి నువ్వు ప్రయత్నం చేయకుండా ఈ పారాయణాలతోటి సరిపెట్టుకుంటే వేలాది జన్మలు, లక్షలాది జన్మలు, కోట్లాది జన్మలు వచ్చినా ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి నీవు విడుదల పొందలేవు. ఎందుకంటే ఈ అహంభావన గురువు అనుగ్రహానికి లోబడుతుంది, కానీ కేవలము నీ తెలివితేటల వల్ల అది లోబడదు.
భగవాన్ ramanamaharishi అంటారు, ఒక మాట చెప్తారు, నేను పుట్టాను అనుకునేవాడికి ఎప్పటికీ మోక్షం రాదు. నిజానికి చావు ఒక తలంపు, పుట్టుక ఒక తలంపు, కష్టం ఒక తలంపు, సంతోషం ఒక తలంపు. తలంపు కానిదల్లా ఈశ్వర అనుగ్రహం ఒక్కటే. ఒకసారి ఒక భక్తుడు ఇలా అడుగుతారు భగవాన్ని, ఆత్మ గురించి తెలుసుకోవటము అంత కష్టతరం అవటము భగవంతుని కఠినమైన లీలేనా అంటే, ఆత్మజ్ఞానం అంటే ఆత్మగా ఉండటమే అంటారు రమణులు. ఆత్మగా ఉనికే అంటే నీ ఉనికే అది. ఎవరు తన ఉనికిని కాదనలేరు కదా. కళ్ళని స్వయంగా చూచుకోలేకపోయినా తనకి కళ్ళు లేవని ఎవరు అనలేరు కదా. అద్దం ముందు నిలబడి నీ కళ్ళని వేరుగా చూస్తావు, అట్లాగే ఆత్మ కూడా వేరే దానిగా భావించాలను అనుకుంటావు. ఉన్న చిక్కంతా ఇదే. ఎప్పుడూ ఈ వేరే విధంగా భావించుకోవటానికి అలవాటు పడిపోవటం వల్లే నీ గురించిన జ్ఞానాన్ని పోగొట్టుకున్నావు. ఆత్మని అట్లా భేదభావంతో ఊహించలేము. ఆత్మని తెలుసుకోవాల్సింది ఎవరు? జడ పదార్థమైన శరీరం తెలుసుకోగలదా? ఎప్పుడు నీ గురించి చెప్పుకుంటావు, ఆలోచిస్తావు, కానీ ప్రశ్నించినప్పుడు ఆ నేను ఎవరో తెలియదంటావు. నువ్వే ఆత్మవి అయినా ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అని అడుగుతావు. ఇందులో భగవంతుని లీల కానీ దానిలో కాఠిన్యం కానీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ఆత్మని మనుష్యులు గుర్తించకపోవటం వల్లనే ఇన్ని శాస్త్రాలు ఈ మాయ గురించి, ఈ లీల గురించి చెప్తున్నాయి. అలాగే నేను సాక్షాత్కారం చెందలేదు అనే ఆలోచన కూడా ఒక ప్రతిబంధకమే అంటారు భగవాన్ రమణులు. ఉన్నదల్లా ఆత్మ ఒక్కటే. మన సహజ స్థితే ముక్తి. స్వేచ్ఛ మనకెప్పుడూ ఉంది. కానం కానీ మనం బంధితులమని ఊహించుకొని ఆ బంధాన్నుంచి విముక్తి చెందటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంటాము. ఆ స్థితి చేరుకున్న తరువాతనే ఇది అర్థమవుతుంది. ఎప్పుడూ ఉంటున్న స్థితినే చేరుకోవటానికి అంత అవస్థ ఎందుకు పడ్డామా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయము స్పష్టమవటానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఈ గదిలో ఒకడు నిద్రపోతాడు. తాను ప్రపంచయాత్ర చేస్తున్నట్టు కల వస్తుంది. అతనికి కొండలు, కోనలు, అడవులు, గ్రామాలు, ఎడారులు, సముద్రాలు, ఖండాలు దాటి ఎన్నో సంవత్సరాలు కష్టపడి ప్రయాణం చేసి తిరిగి ఈ దేశానికి వస్తాడు. తిరువన్నామలై చేరి ఈ ఆశ్రమంలో అడుగుపెట్టి ఈ గదిలో ప్రవేశిస్తాడు. ఆ క్షణాన అతనికి మెలకువ వచ్చి చూసుకుంటే తానెక్కడికి వెళ్ళలేదని, ఒక్క అంగుళం కూడా కదలకుండా అక్కడే పడుకొని ఉన్నానని గ్రహిస్తాడు. ఇది సరిగ్గా అటువంటిదే. స్వేచ్ఛాయుతంగా ఉన్న బంధితులమనే భావం మనకెందుకుంటుంది అని అడిగితే నేను ఇచ్చే సమాధానమిది అని భగవాన్ ఇలా చెప్తారు. ఈ గదిలో పడుకొని ఉండగా ప్రపంచయాత్ర చేసినట్టు, కొండలు, లోయలు, అడవులు, సముద్రాలు దాటినట్టు ఎందుకు ఊహించుకున్నాడు? ఇదంతా మనస్సే, మాయే అంటారు. కాబట్టి సాక్షాత్కారం ఎప్పుడూ ఉండనే ఉంది. ఏ భావము లేని స్థితే నిజమైన స్థితి. సాక్షాత్కారం పొందటమంటూ ఏ కార్యము లేదు. ఆత్మని గ్రహింపమని వారెవరైనా ఉంటారా అసలు? తన ఉనికిని ఎవరైనా కాదంటారా? సాక్షాత్కారం గురించి మాట్లాడటం అంటే రెండు నేనులు ఉన్నాయని భావిస్తున్నావు అన్నమాట. ఒకటి గ్రహించేది, రెండవది గ్రహింపబడేది. అంటే సాక్షాత్కరింపబడని దానిని సాక్షాత్కరింప చేసుకోవాలని ప్రయత్నిస్తున్నావు అన్నమాట. మనమంటూ ఉన్నామని ఒప్పుకున్నాక ఆత్మ గురించి తెలియకపోవటం ఏమిటి? మన ఆనందాన్ని మరుగుపరిచేది మనస్సే. మనమంటూ ఉన్నట్టు మనకెట్లా తెలుస్తుంది? చుట్టూ ఉన్న ప్రపంచం వల్ల అని అన్నావనుకో, అయితే గాఢ నిద్రలో నువ్వు ఉన్నట్లు ఎట్లా తెలుసు నీకు? కాబట్టి ఇక్కడ తనని తాను చంపుకోవాలని కోరేది మనస్సా? మనస్సు ఎప్పుడు తన్ని తాను నాశనం చేసుకోలేదు. ఇక్కడ నువ్వు చేయవలసింది ఏమిటంటే భగవాన్ ఈ విధంగా చెప్తారు, ఈ మనస్సు యొక్క నిజస్వరూపము తెలుసుకోవటం. ఆత్మని అన్వేషిస్తే మనస్సు మాయమవుతుంది. ఇక్కడ ఆత్మని ఎవరు అన్వేషించలేరు. ఇక్కడ మనం అన్వేషించాల్సింది అనాత్మని. ఈ అహంకారం ఎక్కడ పుట్టిందో, అది ఉద్భవించిందేమో అనేది మనం గమనించాలి. ఆత్మలో సంస్థితమైనప్పుడు మనస్సు గురించి పట్టించుకోనక్కర్లేదు అంటారు. అంటే ఆత్మలో సంస్థితమైనప్పుడు ఇక్కడ ఇక మనస్సు ఉండదు, ఇంద్రియాలు ఉండవు, దేహ భావన ఉండదు, వ్యక్తి భావన ఉండదు, ఆలోచనలు కానీ అన్యత్వం కానీ అక్కడ ఏమీ ఉండదు. ఉన్నదల్లా ఆత్మ ఒక్కటే. అదే చెప్తారు, యథార్థముగా ఉన్నది ఆత్మ ఒక్కటే. జీవుడు, జగత్తు, ఈశ్వరులు ముగ్గురు కూడా ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనామాత్రులే.
అంటే వారు కేవలము అవి కల్పితం మాత్రమే, ఈ మనస్సు చేసిన ఒక కల్పితము. అందుకే ఈ అహంకారము అది ఉద్భవించిందేమో గమనించు అంటారు. ఎందుకంటే ఈ అవిద్య అసలు పుట్టనే లేదు, దానికి నిజమైన అస్తిత్వ అస్తిత్వము ఉనికి లేనే లేదు, ఉన్నదల్లా జ్ఞానమే. ఈ అహంకారము తొలగిస్తే మిగిలి మిగిలే మిగిలి ప్రకాశించేది ఆత్మే. వాస్తవంలో అసలు అవిద్య అంటూ ఏమీ లేదు. అవిద్య అంటూ ఏమీ లేదని నిరూపించటమే అన్ని శాస్త్రాల లక్ష్యము. అదే చెప్తారు భగవాన్. అసలు ఈ అహంకారము ఎట్లా వచ్చింది అంటే, ఈ అవ ఈ అవాస్తవము ఎట్లా వచ్చింది అంటే అది ఉద్భవించిందేమో గమనించు. ఇంకొక కోణం నుంచి చూస్తే అసత్యమంటూ ఏమీ లేదు, ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది అనుగ్రహం వల్ల అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని నీకు తెలుస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.